హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. పూజంతా అయిపోయిన తర్వాత స్వామివారికి నైవేద్యం నివేదించి అంతా అయిపోయిన తర్వాత ఈ ధూపం పెట్టుకోవాలండి. మంచిగా మనము ధూపం పెట్టుకుంటే చాలా మంచిదండి స్వామివారికి. మనం పొద్దున్నే పూజ చేసుకున్న ఈవినింగ్ అయితే ఇంకా చాలా బావుంటదండి. ఈవినింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఈ ధూపం అంటే స్వామివారికి చాలా ఇష్టమండి. ఈ ధూపంలో నేను కాస్త జవ్వాది వేస్తానండి. మంచిగా స్మెల్ వస్తదండి మంచిగా. దశాంగం కూడా మీకు ఒకసారి చూపెడతానండి. చూపెట్టాను మీకు డబ్బాలో, కానీ అది తెచ్చినప్పుడు చూపెడతానండి ప్యాకెట్ ఎలా ఉంటుందో. అది కూడా వేస్తానండి. అది వేస్తే మాత్రం నిజంగా టెంపుల్‌లో ఎలా స్మెల్ వస్తదో, ఆ రెండు కలిసి జవ్వాదీను, దశాంగం రెండు కలిపితే చాలా బాగా స్మెల్ వస్తదండి. మా బాబు కూడా కొంచెం ఇస్తానని అడిగితే సరే అని తన చేతికి కూడా ఇచ్చానండి. ఇలా నిండు మనసుతో మనము ఈ సాంబ్రాణిని పెట్టాలండి. పెట్టేసిన తర్వాత మా బాబు బయటికి తీసుకెళ్ళి పెట్టేస్తాడండి. ఇంట్లో అంతా. మొత్తం అంతా ఫ్యాన్ గాలికి అంతా నల్లగా పొగవుతదండి. ఎక్కువ ఇంట్లో కాసేపు స్వామివారికి నివేదించిన తర్వాత బయట పెట్టుకోవచ్చండి. బయట గుమ్మాల పక్కనో లేదా తులసమ్మ దగ్గర పెట్టేసుకుంటే అయిపోతదండి. అంతా అయిపోయిన తర్వాత ఇలా నేను అక్షింతలు వేసి దండం పెట్టుకుంటానండి. వీడియో నచ్చితే.